నమస్కారం. ఈరోజు మన ఏదైతే అఖిల పక్ష బంద్, బీసీ బంద్ అని పెట్టారు కదా, అయితే ఇక్కడ మేము శివం రోడ్ లో వచ్చినాం. ఇక్కడ మాత్రం ఏమి బంద్ మాత్రం అఫెక్ట్ కనిపిస్తలే. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తేనా?
ఇది ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల కొరకు బంద్ కాల్ ఏదైతే చేస్తుర్రో ఇది కరెక్టా కాదా?
కరెక్టే అనుకుంటాం కానీ బంద్ లేదు కదనా.
ఆ, ఎందుకు బంద్ లేదు మళ్ళా?
మరి అన్ని కరెక్టే అనుకుంటున్నాము, ఏడ బంద్ అనేది కనపడతలేదు, అన్ని నడుస్తున్నవి.
ఇప్పుడు దీని బస్సులు మాత్రం బంద్ ఉన్నాయి.
ఆ బస్సులు బంద్ ఉన్నాయి, దుకాణాలన్నీ కుళ్ళు ఉన్నాయి, ఆ షాపులన్నీ కుళ్ళు ఉన్నాయి. మరి ఎవరేం చెప్తలేరు, ధర్నా చేస్తలేరు.
ఇప్పుడు పార్టీ వాళ్ళు పార్టీ వాళ్ళు ఎవరు రాలేదా?
బీజేపీ వాళ్ళు ఒకటే పోయ్యూరు ఇట్లా ఒకసారి, ఇక అంతగా తప్ప మళ్ళీ ఎవరు పోలేదు.
అనే
ఇక
ఇప్పుడు దీనికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ఉందో వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇస్తున్నామన్నారు. కాంగ్రెస్ వాళ్ళు రాలే ఇప్పటివరకు.
ఎవరు రాలే కాంగ్రెస్ వాళ్ళు,
ఇప్పుడు బ- ఏవైతే కుల సంఘాలు ఉన్నాయో బీసీ సంఘాలు ఎవరు రాలే,
ఏమీ రాలే. ఒక్క ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు ఒకటే వచ్చిపోయారు,
బీజేపీ వాళ్ళు ఒకటి వచ్చిపోయారు
బీజేపీ వాళ్ళు ఒకటే వచ్చిపోయారు. ఆ, ఒకసారి ఇటు వచ్చారు, మళ్ళీ ఒకసారి ఇటు శివమ్మకి పోయారు.
అని ఏం లేదు.
ఏం లేదు,
దీంతో మన బీసీలకు ఏమైనా లాభం అనుకుంటుర్రా లేదా మీరు?
ఇదే లాభమే. అయితే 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 మోదీ సార్ ఒప్పుకుంటే అవుతుంది, మోదీ సార్ ఒప్పుకోడు.
అని అది అవుతుంది. అది ఇప్పుడు ఆల్రెడీ ముప్పై ఆరు పర్సెంట్ ఉందను. ఆ, ఆ.
ఈడిస్తే మోదీ సార్ ఇచ్చిండు అనుకో, దీనికి రేవంత్ రెడ్డి గారికి పేరు వస్తుందని ఆయన ఇయ్యడు.
అవునే, ఇప్పుడు ఇయ్యాలనుకుంటే ప్రభుత్వము ఫస్ట్ వాళ్ళ ప- మినిస్టర్లు ఎవరైతే ఉన్నారో మినిస్టర్లకు ము- నలభై రెండు శాతం ఇయ్యాలి కదా. ఇచ్చిన తర్వాత తర్వాత వెనక అడగాలి.
అడగాలంటే ఏదో ఇక ఓట్ల గురించి ఎన్నో అబద్ధాలు ఆడతారు వాళ్ళు రాజకీయ నాయకులు.
ఆ, అదే అదే రాజకీయ నాయకులు అంటే అబద్ధాలు ఆడేటోళ్ళు లేదు, లేకపోతే రాజకీయ నాయకులు ఎట్లయితారు?
ఆ మరి ఏమైనా మనలాంటి బీదోళ్ళనే వాడుకుంటారు, ఇక అంతే తప్ప అయితే ఏం లేదు.
కానీ వాడుకుంటారు అంతే. అదైతే కరెక్ట్, అదైతే కరెక్ట్ కరెక్ట్.
ఆ ఓకేనా?
జాజుల శ్రీనివాస్ గౌడ్ ఇద్దరు కలుస్తలేరు, ఏడ సక్సెస్ అవుతుందని నాకు చెప్పు.
అదే కృష్ణయ్య కొట్లాడుతుండు.
ఆ, అది చెప్పాలి మీరు. అదే, అదే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం నువ్వు ఓకే. ఇప్పుడు బీసీ సంఘాలు బంధాన్ని పెట్టారు కానీ అన్ని సంఘాలు కలుస్తలే.
అవు
ఇక్కడ లోపం ఏడుంది అంటారు?
లోపం ఏడుందంటే రాజకీయ నాయకుగానే ఉంది.
ఇప్పుడు మేము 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 గమనించిన దాంట్లో ఈ బీసీ సంఘాలు అన్ని కలుస్తేనే సక్సెస్ అవుతాయి. కానీ ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఇప్పటి వరకు కూడా కలవలే.
కలవలే, వాళ్ళిద్దరికి పడతలేదు.
ఎందుకు అట్లా? పడకపోతే ఎట్లా మళ్ళా?
మరి ఎందుకు పడతలేదు ఏం కథ? మరి ఆర్కితే బాగానే మాట్లాడుతున్నాడు, ఆయన పద్ధతిగా పోతున్నాడు.
అవు అవు
ఆ మన మీటింగ్ పెడితేనే వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటున్నారు ఆడ ఆర్కితే మాట్లాడుతుంటేనే.
అవు అవు
ఆ ఇదే వాళ్ళ వాళ్ళకి పడక నువ్వు అడుగుతున్నావు ఎందుకు రా నువ్వు అడుగుతున్నావు అని ఒకడు తోడు కొడుతున్నాడు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకే లొల్లులు ఉన్నాయి. మనం అంటే గొర్రె గుంపులాగా పోయి ఒకదాన్ని ఎత్తుదామని చూస్తాం, మనల్ని ఎత్తనియరు, ఎత్తనియరు, లేపనియరు, అనగదొక్కుతారు మనల్ని.
అవు అదైతే కరెక్ట్. ఇప్పుడు అదైతే కరెక్టేలే.
ఆ గొర్రెలం మనం.
మనం మనం గొర్రెలం గొర్రెలం అంతే.
అది
వాళ్ళు వాళ్ళు ఎప్పుడు మళ్ళీ ఒకటి అవుతారు కానీ మా- ఆ,
ఒక్కటే వద్దంతా తిట్టుకుంటారు, రాత్రి బాగున్నారని మాట్లాడుకుంటారు వాళ్ళు.
మా- ఓకే.
ఆ ఓకేనా?
రైట్ అన్న, ఓకే. అఖిల పక్ష బంద్ ఉన్న తర్వాత కూడా ఎవ్వరు కూడా బయటికి వెళ్తలేరు. ఇది ఏంది ఇది? అందరు బయటికి వెళ్ళి చేస్తే రేపు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మనం బీసీల రిజర్వేషన్ సాధించుకోవచ్చు. కానీ ఇక్కడ బంద్ లేనప్పుడు నరేంద్ర మోడీ రేపు అడుగుతారు, ప్రధానమంత్రి గారు ఏమడుగుతారు అంటే, ఏడన్నయ్యా మీరు అఖిల పక్షం బంద్ పెడితే కూడా బంద్ సక్సెస్ కాలే అంటే అక్కడ ప్రజలకు అవసరం లేదు బీసీల రిజర్వేషన్, అందుకే ప్రజలు మీకు మద్దతు ఇవ్వలేదు. మీరు ఉత్తరన్న బీసీ రిజర్వేషన్ అని రాజకీయం చేస్తారు, ప్రజల సహకారం లేని ఎందుకు ఇది, ప్రజలకు అవసరం లేని దాని గురించి మీరు ఎందుకు కొట్లాడతారని రేపు పొద్దుగాల అడిగితే ఏం జవాబు చెప్తారు? ఇది మనము అందరం బంద్ బంద్ అనుకున్నప్పుడు ఖాళీ ఫోటోలలో స్టేటస్లు పెట్టి, వాట్సాప్లలో స్టేటస్లు పెట్టి, ఇన్స్టాగ్రామ్ లో స్టేటస్లు పెడితే కాదు, బయటికి వెళ్ళి బంద్ చేపిస్తేనే మనము ప్రధానమంత్రి గారికి చూపించగలుగుతాం, చూడు మేము చేస్తున్నాం అని. దగ్గర వైన్స్ ఓపెన్ ఉంది. ఇక ఏమంటారు ఇది, బంద్ కాల్ ఎక్కడ సక్సెస్ అయినట్టు? ఇక్కడ అన్ని షాప్స్ ఓపెన్ ఉన్నాయి, ఇది ఎక్కడ బంద్ సక్సెస్ అయినట్టు? నా నమస్తే అన్న, ఈరోజు బీసీ రిజర్వేషన్ గురించి బంద్ కాలని పెట్టారు కదా, దీన్ని ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పనా? నేను దీంట్లో ఏం లేదే, మీకు ఏమనిపిస్తుంది అసలు రిజర్వేషన్ కరెక్టా కాదా అనేది దాని గురించి చెప్పండి.
కరెక్ట్ కరెక్టేనే, కాదని కాదు, కరెక్ట్.
ఆ మళ్ళీ సక్సెస్ ఏడైతుంది అన్న, ఒక్కటి కూడా బంద్ కాలేవు, బంద్ లేవు, ఏం లేవు.
ఎందుకు బంద్ షాపులు
షాప్స్ ఏడే బంద్ ఉన్నాయి, అన్ని కుళ్ళనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఎవరైనా పార్టీలు వచ్చిరా బంద్ చేయడానికి?
వచ్చారు, ఇంతకుముందు పోయారు కనుక కాంగ్రెస్ వాళ్ళు వెళ్ళిపోయారు, అక్కడ బీజేపీ వాళ్ళు పోయారు.
ఏ పార్టీ వచ్చింది? ఇంకా ఇంకా ఇప్పుడు దీనికి మొత్తం అఖిలపక్ష బంద్ అంటారు, కానీ ఎక్కడ కూడా ఎవరు లేరు కదా.
అని ఇక తిరుగుతారు కదా.
ఇప్పుడు మేము తిరుగుతున్నాం, ఏడ కూడా మాకు ఒక బంద్. నేను చిన్నప్పుడు ఏదైనా బంద్ కావాలంటే పొద్దుగాల ఆరు గంటల నుంచే షురు ఉంటుండే బంద్ అని. వైన్స్ లో పని ఉన్నాయి, అక్కడ దిక్కు వైన్స్ లో పని ఉన్నాయి.
ఆయన
వైన్స్ లో పని ఉన్న తర్వాత ఎట్లన్నా
వాళ్ళు బంద్ చేయాలి మరి వాళ్ళు.
అంతే కదా. ఓకే ఓకే. ఈరోజు బంద్ కాలు ఇచ్చారు కదా అఖిల పక్షం, ఎంత తెలుసు అంత చెప్తే ఏ కాదు అన్నా, మనము మన బాధ్యతని ఇప్పుడు మనకు తెలిసిన కాడికి
ఇది నాకు తెలియదు. దీని దీని గురించి నాకు నాకు వేరే సంగతి చెప్పమని, ఈ పొలిటికల్ సైన్స్ మనకు
పొలిటిక్స్ ఎందుకైతుంది? ఇది మన గురించే మనం మాట్లాడుతుండ్రు, వాళ్ళు కొట్లాడుతున్నారు మన గురించి కదా.
కరెక్టే, మంచిదే కానీ మనకంత నాది
నాలెడ్జ్ లేదేం కాదు, మీ మీరు అనుభవగలకి ఇట్లా అంటే ఎట్లా చెప్పండి?
మనకు లేదే దాని గురించి మాట్లాడి subject ఉంటే చెప్పగలను,
Okay okay right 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 right
ఉంటే దానికి
మాట్లాడతా బాబు.
ఇది మనం ఎప్పుడో వస్తుంది, టీవీలో చూస్తుంది అయిపోయింది.
అంటే బంద్ సక్సెస్ అయినట్టు కనిపించలేదు దాని గురించి.
ఇక చేసేది మంచిదే మన గురించి. ఇక దానికి ఇంకా పొద్దుమికి వరకు జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు మీరు కూడా చూసిండొచ్చు, ఇంతకుముందు బంద్ అంటే పొద్దుగాల నుంచి బంద్ ఉంటుండే, మధ్యాహ్నం మళ్ళీ అన్ని షాప్స్ ఓపెన్ అవుతుండే.
అది అప్పుడు కాలం ఆ కాలం వేరే.
ఇప్పుడేమో పొద్దుగాల నుంచి అన్ని ఓపెన్ ఉన్నాయి, ఇక సాయంత్రం మేడ బంద్ అవుతుంది. ఇప్పుడు బస్సులు కూడా గవర్నమెంట్ ఏమన్నది మధ్యాహ్నం నుంచి కుల చేస్తామన్నారు, కుల చేస్తామన్నారు.
అయితే
ఇప్పుడు పెట్రోల్ పంపులు ఓపెన్ ఉన్నాయి, వైన్స్ ఓపెన్ ఉన్నాయి.
అన్ని కులాలు
ఇక బంద్ ఇంకోటి రాష్ట్ర ప్రభుత్వం కూడా మద్దతు ఇస్తున్న తర్వాత కూడా బంద్ సక్సెస్ అయ్యి కాలే. అది ఇక ఇప్పుడు మా మోడీ గారు మన ప్రధానమంత్రి దగ్గర పోయి లేలే, ప్రధానమంత్రి దగ్గర పోయి మేము ఇట్లా బంద్ చేయించినాం అయ్యా, మాకు కావాలంటే ఆయన ఏమంటాడు? అన్ని కుళ్ళనే ఉన్నాయి, నీకు బంద్ ఏమి, నీకు రిజర్వేషన్ ఏమి ఇవ్వాలి అంటాడా లేదా?
వాస్తవమే కానీ అది మనకు మంచిదే కానీ.
మనమన్నా స్వచ్ఛందంగా బంద్ చేసేది ఉండే. ఇప్పుడు వాళ్ళు ఎవరో వచ్చి బ- మన గురించి వాళ్ళు పోరాడుతారు కాబట్టి మనంతలో మనము బంద్ చేస్తే ఇంకా చాలా బాగుంటుండే.
బాగు బాగు
ఆ, కానీ ప్రజలల్లో ఐక్యత లేదు, నాకెందుకులే అన్నట్టు అయిపోయింది.
కరెక్ట్.
ఓకే అన్న, thank you.